గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిజామాబాద్ పాత కలెక్టరేట్ భవనం కూల్చివేసిన తరువాత పాత కలెక్టరేట్ 2 ఎకరాల మైదానంలోంచి కేవలం 1.5 ఎకరాల భూమిని మాత్రమే జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కు క్రీడలు నిర్వహించడానికి అందజేశారని, మిగతా అర ఎకరం మైదానం ఉన్నట్టా లేదా అమ్ముకున్నట్టా తెలియని పరిస్థితిలో ఉన్నామని జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వెలిబుచ్చారు. ఈ మేరకు జిల్లా bjp కార్యాలయంలో ఎంపీ అరవింద్ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాకు కోచ్లు, క్రీడా ప్రాంగణం లేకపోయినప్పటికీ క్రీడాకారులు జాతీయ స్థాయిలో నిజామాబాద్ జిల్లా పేరు ప్రఖ్యాతులు నిలబెడుతున్నారని, అర్జున్ అవార్డు లాంటి గొప్ప అవార్డులను సైతం జిల్లాకు తెచ్చి పెడుతున్నారని వారు పేర్కొన్నారు. గతంలో నిర్మించిన మినీ స్టేడియాన్ని ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి అందచేయడంతో క్రీడాకారులు క్రీడా మైదానం కోల్పోయారని వాపోయారు. ఈ విషయంలో ఎంపీ అరవింద్ సానుకూలంగా స్పందించారని, క్రీడాకారులకు క్రీడా మైదానాన్ని సమకూరుస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు.
మరి భవనం అనేది స్టార్ట్ చేసింది కదా,
ఫుట్బాల్ అది కళాభారతి కలెక్టర్ రెసిడెన్స్ క్యాంప్
కలెక్టర్ క్యాంపస్ చాలా
తను కూడా
మొత్తం డీటెయిల్ తెప్పించారు, రిక్వైర్డ్ ల్యాండ్స్ అన్ని తెప్పించారు.
ఇంతకుముందు కూడా అప్పుడు లీజుకు తీసుకుంటున్నాను మీరు
నువ్వు అడిగిన పద్ధతి మంచిగా ఉండే. ఉంచిర్రా, అమ్ముకున్నారా?
అదే ఏం చేయాలి మరి?
అమ్ముకున్న ప్రశ్న లేదు, ఇడ్సబెట్టు ఐసా నై రహతా.
అన్న వెడల్పు ఉండే.
అదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు
ఇంతకుముందు ఒక తీరు, ఇప్పుడు ఒక తీరు, ఇడ్సబెట్టు.
కబ్జాలు ఉన్నాయి, అమ్ముకున్నాడు ఉండే.
గట్టిగా చెప్పాను.
గత 25 సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లాలో కోచ్లు లేకపోవడం శోచనీయకరం. అంతేకాకుండా కోచ్లు లేకున్నా కూడా నిజామాబాద్ జిల్లాకు జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులతో పాటు అర్జున అవార్డు గ్రహీతలు కూడా నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు. కానీ వారికి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఏ నాయకుడు కూడా ముందుకు రాకపోవడం చాలా శోచనీయకరము. ఎందుకంటే ఈరోజు పాత కలెక్టర్ గ్రౌండ్ని కూడా మరి అమ్మినారా లీజుకి ఇచ్చారా అని తెలియకుండా ఉంది. ఎందుకంటే పక్కలో ఉన్న గ్రౌండ్ను, ఇది 2 ఎకరాల గ్రౌండ్ ఉంటే 1 ఎకరంన్నర గ్రౌండ్ను మాకు స్పోర్ట్స్ అథారిటీకి అప్పచెప్తున్నామని చెప్పి దొంగ దొంగతనాల పోయిన ఎంపీ గారు భూమి పూజ చేశారు. అంతేకాకుండా మరి అదే గ్రౌండ్ని ఇప్పుడు మాకు ఇవాళ పాత గ్రౌండ్ని ఇస్తూ పాత కలెక్టర్ గ్రౌండ్ బిల్డింగ్లు తీసేసిన గ్రౌండ్ స్థలాన్ని కూడా దీనికి కేటాయించాలని చెప్పి మేము ఎంపీ గారికి ఇప్పుడే వినతి పత్రం ఇచ్చాము, మరియు ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చాము. వారు మంచిగా స్పందించి గతం కంటే ఇప్పుడు చాలా బాగా చేస్తాం, నిజామాబాద్ను క్రీడా జిల్లాగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి వారు మాకు చెప్పారు. అంతేకాకుండా ఇదే మాకు ఎవరైనా ఇలా క్రీడాకారులకు ఎంకరేజ్ చేయకుంటే మాత్రం అన్ని పార్టీలతో పాటు క్రీడా సంఘాలతో పాటు మన యువజన సంఘాలు అన్నీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి నాయకులకు హెచ్చరిస్తున్నాం.
స్టార్ట్.
మన నిజామాబాద్ జిల్లాలో క్రీడాకారులకు తీరని అన్యాయం జరుగుతున్నది. అయితే గత కొన్ని సంవత్సరాల నుండి మనకు Telangana లో ప్రతి జిల్లాలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టేడియాలు నిర్మించుకొని వాళ్ళు క్రీడాకారులు ఎంతో స్థాయికి ఎదిగిపోతున్నారు. కానీ మన నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు అర్జున్ అవార్డులు ఉన్నా కూడా మన స్థానిక నాయకులు ఇంతవరకు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక ఇక్కడ క్రీడా మైదానాలు లేక వాళ్ళు సొంతగా చిన్న ఎక్కడో ఒక దగ్గర మైదానంలో నేర్చుకొని ఈరోజు అర్జున్ అవార్డు సంపాదించారంటే మన నాయకులు మన క్రీడాకారుల పట్ల ఎంత అన్యాయాన్ని వ్యక్తపరుస్తున్నారో క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ ఉద్దేశంతోనే మన నిజామాబాద్ జిల్లా స్థానిక ఎంపీ గారికి అరవింద్ గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే అయిన మన ధన్పాల్ సూర్యనారాయణ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. గత పాలకులు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, తర్వాత congress ప్రభుత్వం కానీ ఇంతకుముందు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్రీడా మైదానాన్ని నిజామాబాద్ నడిబొడ్డులో ఏర్పాటు చేశారు. దాన్ని ఎందుకో కానీ నాయకుల మధ్య అవగాహన సరిగా లేక దాన్ని కూల్చేసి ఇక్కడ స్థానికంగా హాస్పిటల్ను నిర్మించారు. నిర్మించిన తర్వాత కూడా మళ్ళీ మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న మినీ స్టేడియాన్ని కూడా కళామందిర్ నిర్మిస్తామని చెప్పేసి దాన్ని డిస్మెంటల్ చేశారు. అయితే ఇక్కడ మరి క్రీడాకారుల పట్ల మన నాయకులకు ఎంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారో తెలిసిపోతుంది. ఒకవేళ వీళ్ళు ఇలాగే క్రీడాకారుల పట్ల అన్యాయం చేసినట్టయితే మేమందరము నిజామాబాద్ జిల్లాలోని క్రీడాకారులతో మరియు క్రీడాభిమానులతో, అన్ని సంఘాలతో మరియు మన స్థానిక పొలిటికల్ లీడర్లతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి పత్రికా ముఖంగా మరియు మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.